జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది ఆఫీసర్లని ప్రలోభ పెట్టారు, దానికంటే మోర్ ఇంపార్టెంట్లీ భయపెట్టారు, బెదిరించారు. ఆ బెదిరింపులకు భయపడి చాలామంది లొంగిపోయారు. ఉదాహరణకి ఏబి వెంకటేశ్వరరావు గారి కేసు తీసుకోండి. ఆయన్ని బలి పశువు చేసి మొత్తం బ్యూరోక్రసీ అంతటికీ కూడా ఒక ఎగ్జాంపుల్గా నిలబెట్టాడు ఆయన. చూడండి, నన్ను కాదన్న వాళ్ళకి, నన్ను ఎదిరించిన వాళ్ళకి ఈ గతి పడుతుంది. ఇదివరకు ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్ అంటే వాళ్ళని ప్రభుత్వాలు ఏమీ చేయలేవు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది వాళ్ళని, దానికి యూపీఎస్సీ అనేటువంటి సంస్థ ఉంటుంది. వాళ్ళని సస్పెండ్ చేయాలన్నా డిస్మిస్ చేయాలన్నా చాలా కష్టం. ఎస్పెషల్లీ ఉద్యోగం నుంచి తీసేయాలంటే ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ వాళ్ళని. అందువలనే ఏబి వెంకటేశ్వరరావు గారిని డిస్మిస్ చేయడానికి విశ్వ ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి సాధ్యం కాలేదు. కానీ ఉద్యోగం లేకుండా చేయగలిగాడు నాలుగేళ్ల పాటు, సస్పెండ్ చేయగలిగాడు నాలుగేళ్ల పాటు, జీతం ఇవ్వకుండా చేయగలిగాడు నాలుగేళ్ల పాటు, కెరియర్ని పూర్తిగా దెబ్బతీయగలిగాడు. అవన్నీ చేయగలను కదా నేను అని నిరూపించాడు మిగతా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లందరికీ. మరొక ఆఫీసర్ ఉన్నాడండి, సుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం గారు అని చెప్పి. గతంలో ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా కూడా పనిచేశాడు, సెక్రటరీగా పనిచేశాడు. ఆయన నాయకత్వంలో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఎన్నో గణనీయమైన మార్పులు వచ్చినాయి ఆ కాలంలో. మంచి ఆఫీసర్గా పేరుంది బాలసుబ్రహ్మణ్యం గారికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన అడ్రస్ లేదు, ఆచూకీ లేదు. ఎందుకంటే ఇక్కడ ఉండటం కష్టం అని అర్థమయ్యి ఆయన స్టడీ లీవ్ మీద ఎక్కడో అమెరికానో ఆస్ట్రేలియానో ఎక్కడికో వెళ్ళిపోయారని చెప్తున్నారు. అంత దారుణమైన వ్యక్తులు వీళ్ళు. దాంతో భయపడే ఇవాళ ఈ ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఏం చెప్పినా కూడా తల వంచి చేస్తున్నారు. స్వతహాగా మంచివాళ్ళైనా, స్వతహాగా నీతిపరులైనా, నిజాయితీ పరులైనా కూడా ఇవాళ ఐదర ప్రలోభాలకు లొంగి లేదు భయపడి. ప్రలోభానికి లొంగడం అంటే ఏంటి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇదే జవహర్ రెడ్డి గారు నవంబర్ ఇరవై ఇరవై రెండు నాడు చీఫ్ సెక్రటరీగా నియమితులయ్యారు. యాక్చువల్గా ఆయనకు అంత సీనియారిటీ లేదు. ఆయన నైన్టీన్ నైన్టీ బ్యాచ్ ఆఫీసరు. ఆయన కంటే నలుగురు సీనియర్ ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఆ రోజున చీఫ్ సెక్రటరీ పదవికి అర్హులైన వాళ్ళు. ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి? డాక్టర్ గిరిధర్ ఆరమానే, నీరబ్ కుమార్ ప్రసాద్, పూనం మాలకొండయ్య, కరికాల వలవన్. వీళ్ళ నలుగురు జవహర్ రెడ్డి గారి కంటే సీనియర్లు. ఆయన nineteen ninety batch officer, Giridhar Aramane గారు nineteen eighty eight batch officer. ఆయనకి ఇవ్వాలి. ఆయన ప్రస్తుతం సెంట్రల్ సర్వీసెస్లో ఉన్నారు, మంచి ఉద్యోగాల్లోనే ఉన్నారు ఆయన సెంట్రల్లో. కానీ ఏ ఐఏఎస్ అధికారికైనా కూడా చీఫ్ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయ్యే అవ్వాలి అని చెప్పి కోరుకుంటుంది. కానీ వారెవరిని పరిగణలోకి తీసుకోలేదు. నలుగురు సీనియారిటీని కాదని ఆ రోజున జవహర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు సిఎస్ పదవిని కట్టబెట్టారు. సహజంగానే జవహర్ రెడ్డి గారికి ఆయనకు రుణపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నవంబర్ ఇరవై రెండున అంటే డిసెంబర్ ఫస్ట్ అనుకోండి ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించింది చీఫ్ సెక్రటరీగా. అంటే రెండున్నరేళ్ల పాటు ఆయన సిఎస్గా కొనసాగారు. ఇంత దీర్ఘకాలికం కాలికంగా కొనసాగటం అనేది కూడా కొంచెం అరుదే. గతంలో చూసాం, అంత మూడు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల పాటు మాత్రమే ఆ సిఎస్ పదవిలో ఉండే అవకాశం లభిస్తుంది చాలామందికి సీనియారిటీ ప్రకారం అయితే. ఇది సీనియారిటీ ప్రకారం కాదు కదా, ఆయనకి ఇంకా రిటైర్మెంట్ ఏజ్ చాలా ఉండగానే చేశారు. కాబట్టి రెండున్నరేళ్ల పాటు ఆయన చీఫ్ సెక్రటరీగా కొనసాగగలిగాడు. మరి ఇంత మేలు చేసినందుకు గాను జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటాడు కదా జవహర్ రెడ్డి గారు. అందువల్లే గతంలో ఎంతో మంచి పేరు ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు మరి సిఎస్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది ఆయనకు అనుకూలంగా, అధికార పార్టీకి అనుకూలంగా అనేక రకాలైన మరి కంట్రవర్షియల్ డిసిషన్స్ తీసుకున్నాడు. అధికార పార్టీకి అనుకూలంగా పనిచేశాడు. పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొన్నాడు ప్రతిపక్షాల నుంచి, బై పబ్లిక్ నుంచి కూడా. సో ఆ విధంగా ప్రలోభాలకు లొంగి జవహర్ రెడ్డి గారు చేస్తే ఇంకా చాలామంది బెదిరింపులకు భయపడి లొంగిపోయారు. ఇవాళ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా గారు అధికార పార్టీని ఏమాత్రం నొప్పించకుండా, వాళ్ళని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా వ్యవహరిస్తున్నాడు అనేటువంటి విమర్శలు ఉన్నాయి. ఎందుకున్నాయి? ఆయన్ను కూడా బెదిరింపులకు గురి చేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల్లో ఒక కేసులో దాంట్లో సెక్రటరీగా ముఖేష్ కుమార్ మీనా గారు ఉన్నారు. అందులో మీ పేరు కూడా పెడతాము అని బెదిరించారు. ఆ బెదిరింపులకి కొంత భయపడ్డారు మీనా గారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. వాస్తవమో కాదో తెలియదు. ఆ విధంగా చేయగల సమర్థత వైసీపీకి, వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి అనే విషయంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. సో ఈ నేపథ్యంలో మరి జవహర్ రెడ్డి గారి మీద ఈ ఆరోపణలు వచ్చినాయి. ఇప్పుడు జవహర్ రెడ్డి గారు జూన్ ముప్పైవ తేదీ కల్లా రిటైర్ కాబోతున్నారు. రిటైర్ అయిన తర్వాత కూడా మేము ఆయన మీద ఎంక్వైరీ వేసి ఆయన ఏమేమి చేశాడు చట్టానికి విరుద్ధంగా అనే అంశాలను వెలికితీసి ఆయన మీద చర్యలు తీసుకుంటాము అని కూడా వర్లరామయ్య గారు అన్నారు. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే ఈసారి ప్రభుత్వం కనుక మారితే బ్యూరోక్రసీలో కూడా చాలా అల్లకల్లోలం చెలరేగే అవకాశం ఉంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాకపోతే చాలామంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు చాలా చర్యలకి గురి కావాల్సి ఉంటుంది కొత్త ప్రభుత్వంలో. ఎందుకంటే వాళ్ళు చట్టాన్ని తొంగలో తొక్కి అధికార పార్టీకి అనుకూలంగా రకరకాల తప్పుడు పనులకు పాల్పడ్డారు. వాళ్ళ పరిస్థితి ప్రభుత్వం కనుక మారితే అగమ్యగోచరంగా ఉండబోతోంది. దళితులకి ప్రభుత్వం అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చినప్పుడు ఆ ల్యాండ్ని ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు, అంటే అమ్మటానికి వీల్లేదు. అది ఒరిజినల్ చట్టం. ఆ చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సవరించింది. ఏమని సవరించింది? లేదు అమ్ముకోవచ్చు అని సవరించింది. అదేంటి అసైన్మెంట్ ల్యాండ్స్ని అమ్ముకోవచ్చు అంటే మరి దళితుల దగ్గర భూములు మిగలవు కదా. వీళ్ళు ఇచ్చేది ఎంత? ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అట్లా ఇచ్చారు గత యాభై అరవై సంవత్సరాల్లో. మరి ఆ ఇచ్చిన భూముల్ని పెద్ద పెద్ద వాళ్ళంతా కొనుక్కుంటారు, పెత్తందారులంతా కొనేసుకుంటారు, లాగేసుకుంటారు. ఎందుకంటే కొనడానికి అవకాశం ఉంది కాబట్టి. కాబట్టి అసలు కొనడానికే అవకాశం కల్పించకూడదు అని గతంలో మరి ఈ చట్టం పెట్టారు, ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ అని. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి లేదు లేదు అసైన్మెంట్ ల్యాండ్స్ని ఎవరైనా కొనుక్కోవచ్చు అని చట్టం తీసుకొస్తే దాని మీద ఎంత పెద్ద ఎత్తున గొడవ చెలరేగాలి. కానీ అటువంటి గొడవ చెలరేగల. దీని మీద ఏ మేధావి మాట్లాడలేదండి. ఇదే చట్టాన్ని కనుక మరే ప్రతిపక్ష పార్టీ అయినా, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కనుక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వ హయాంలో దళితుల భూముల్ని ఎవరైనా కొనుక్కోవచ్చు అనే చట్టాన్ని చేశాడనుకోండి, అసలు ఎంత పెద్ద గోల చేసేవాళ్ళు ఎవరైనా, మరీ ముఖ్యంగా మేధావులు అని చెప్పేవాళ్ళు, వ్యాఖ్యాతలు అని చెప్పేవాళ్ళు, ఎంత పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించేవాళ్ళు. మొత్తం దళితుల భూములు కాజేయడానికి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇంకా మాట్లాడితే ఆయన సామాజిక వర్గం కుట్ర పన్ని ఈ విధమైన చట్టాన్ని తీసుకొచ్చింది అనేటువంటి భయంకరమైన ఆరోపణ చేసేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఎవరు కెమ్మం లేదు, ఒక్క నిరసన స్వరం వినిపించలేదు. దళిత మేధావులు ఏమైపోయారో తెలియదు, వామపక్ష మేధావులు ఏమైపోయారో తెలియదు. ఎందుకు చేశారు ఈ చట్టాన్ని? వాళ్ళు చెప్పేది ఏమిటి? దళితుల గట వాళ్ళ భూములు అమ్ముకోవడానికి అవకాశం కల్పిస్తే వాళ్ళకి ఆర్థికంగా ఆదుకున్నట్టు అవుతుందంట. మరి మీరే అమరావతిలో దళితులు భూముల్ని అమ్ముకున్నారు, చంద్రబాబు నాయుడు ఆయన పార్టీలో ఉన్నవాళ్ళు లేక ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అక్కడ కొనుక్కున్నారు, పెద్ద నేరం అని చెప్పి ఐదేళ్ల పాటు గొడవలు చేశారు కదా. వాస్తవం ఏంటంటే అక్కడ దళితుల భూములను కూడా గవర్నమెంట్గా ఇచ్చారు కాబట్టి అవి ఎవరు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో లేవు, అవన్నీ గవర్నమెంట్ చేతుల్లోనే ఉన్నాయి. ఆ దళితుల భూములకు బదులుగా ఇచ్చినటువంటి ప్లాట్లు కూడా దళితుల పేరు మీదనే ఇచ్చారు. అయినా కూడా అంత పెద్ద గొడవ చేశారు. ఇక్కడేమో వీళ్ళు స్వయంగా అసలు దళితుల భూములు అమ్ముకోవచ్చు అని చెప్పి ఒక చట్టం చేసి పడేశారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి దళితుల భూములు ఎవరైనా కూడా కొనుక్కున్నా, కాజేసినా, ఏం చేసినా కూడా చట్టబద్ధం ఇప్పుడు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు జవహర్ రెడ్డి గారి మీద ఈ ఆరోపణలు వచ్చినాయండి. అది ఇక్కడ గమనించాల్సిన విషయం. మామూలుగా ఎస్ఐండ్ భూములు లాక్కున్నారు అంటే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు లాక్కోవచ్చు, కానీ వందల సంఖ్యలో ఈ విధంగా వందల ఎకరాలు లాక్కోవడానికి అవకాశం ఉండదు చట్టబద్ధంగా. ఎందుకంటే దళితుల భూముల్ని మామూలుగా అయితే ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు ఇంకొకళ్ళ పేరు మీద. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి, అమ్ముకోవడానికి, ఎవరి పేరు మీదనైనా పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ నేపథ్యంలో సిఎస్ జవహర్ రెడ్డి గారు ఈ పని చేస్తున్నారు అనేది మూర్తి యాదవ్ గారి ఆరోపణ.